నెల్లూరు జిల్లా ఉదయగిరి స్థానిక ఆర్ఎండ్బి అతిథి గృహంలో ఉదయగిరి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సోము అనిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఆదివారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత రెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి అధోగతి పట్టించారని ప్రస్తుతం టీడీపీ ప్రభుత్వం కూడా అదే ధోరణిలో సాగుతోందని జగన్ చంద్రబాబు పరిపాలనపై

రాష్ట్రంలో ప్రధాన పార్టీలైనటువంటి అటు వైకాపా అటు టీడీపీ ఈ రెండు కూడా రాష్ట్రానికి రాపు కేతువులుగా దాపురించాడు దొందు దొందే ఏమో అరచేతిలో వైకుంఠం చూపించాడు చంద్రబాబు ఏమో అరచేతిలో కైలాసం చూపిస్తాను జగన్ పాలనలో మీద ఉంటే పాలన చంద్రబాబు పాలనలో పెన మీద నుండి నిప్పులు పొయ్యిలో పట్టాడు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కాలంలో రాష్ట్రం అప్పుల కుప్పైంది అరాచక ఆంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్గా మధ్యాంధ్రప్రదేశ్గా దగ్గాంధ్రప్రదేశ్గా గంజాయి ఆంధ్రప్రదేశ్గా జూదాంధ్రప్రదేశ్గా తయారు చేశారు పోనీ చంద్రబాబు వచ్చిన తర్వాత ఏమన్నా మెరుగై కుదురుకుంటే అంతకంటే ఘోరంగా తయారు మద్యం ఏరులై పతా ఉంది నాలుగు మండలానికి నాలుగు మద్యం షాపులు నలభై బెల్ట్ షాపుల విధంగా మద్యం పాల్సిస్తారుచ్చలవిడిగా సాగుతా ఉంది హై స్కూళ్ళల్లో హై స్కూల్ పిల్లలు కూడా డ్రగ్స్ కు గంజాయికి అలవాటు పడిపోయినారు ఈ రాష్ట్రాన్ని గతానికంటే ఎక్కువ అప్పులు చేస్తున్నది చంద్రబాబు ప్రభుత్వం బాధుడు కార్యక్రమం ఒక సర్దుబాటు ఛార్జీల పేరుతో పదహైదు వేల నాలుగు వందల ఐదు ఐదు కోట్ల రూపాయలు విద్యుత్ సద్ ఛార్జీలు సర్దుబాటు ఛార్జీలు పెంచారు తర్వాత సూపర్ శిక్ష పథకాలు హామీల్లో సూపర్ గా ఫెయిల్ అయిపోయింది దీంట్లో నిరుద్యోగ వృత్తి లేదు అన్నదాత సుఖీభవా లేదు తల్లికి వదనం లేదు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం లేదు ఆడబిడ్డ నిధి లేదు ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీలకు ఎవయులకు పెన్షన్ లేదు మరి ఏ కోణంలో చూసినా చంద్రబాబు ప్రభుత్వం అట్టర్ ఫెయిల్యూర్ అయింది జగన్ ప్రభుత్వం ముందుగానే ఫెయిల్యూర్ అయింది ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రజలు ఆలోచించుకోవాలి కాంగ్రెస్ పాలన గతంలో చూశారు చంద్రబాబు పాలన చూశారు జగన్ పాలన చూస్తారు మళ్ళా ఇప్పుడు కూటమి పాలన చూస్తున్నారు రాష్ట్రం బాగుపడాలంటే అది కాంగ్రెస్తోనే సాధ్యం తింటే గారెలే తినాలి పాలించాలి పాటించాలంటే కాంగ్రెస్ వల్లే పాలించాలి ఒక్కసారి ఆలోచించవలసిందిగా రాష్ట్ర ప్రజానికానికి